హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనకి రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయనుకోండి, వాటికి ఒకే Adsense అకౌంట్ ఇవ్వచ్చా లేదా అని చాలామందికి డౌట్ అయితే వస్తుంది. నో డౌట్ అండి, ఖచ్చితంగా ఇవ్వచ్చు. మనకి రెండు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయనుకోండి, దానికి ఒకే Adsense అకౌంట్ ఇవ్వచ్చు. అయితే మరలా మరొక డౌట్ అయితే వస్తుంది. ఇప్పుడు రెండు ఛానల్స్కి కలిపి ఒకే Adsense అకౌంట్ ఇచ్చాను, నేను డబ్బులు తీసుకోవాలంటే నాకు $100 కావాలి. కాబట్టి ఫస్ట్ యూట్యూబ్ ఛానల్లో మొత్తం 100, సెకండ్ యూట్యూబ్ ఛానల్లో మొత్తం 100 కంప్లీట్ అయితేనే నేను మనీ తీసుకుంటానా, లేదా రెండు ఛానల్స్ కలిపి $100 వస్తే చాలా అని మరొక డౌట్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, మనం రెండు ఛానల్స్కి కలిపి ఒకే Adsense అకౌంట్ కనుక ఇస్తే రెండు ఛానల్స్కి కలిపి $100 వస్తే మనకి ఖచ్చితంగా అమౌంట్ అయితే వస్తుంది. ఒకవేళ విడివిడిగా కనుక మీరు Adsense అకౌంట్ క్రియేట్ చేసుకుంటే మాత్రం ప్రతి ఛానల్కి కూడా $100 అనేవి కంప్లీట్ అయిన తర్వాతే మన అకౌంట్లోకి ఆ అమౌంట్ అనేది వస్తుంది. ఇక్కడ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, రెండు యూట్యూబ్ ఛానల్స్ కలిపి ఒకే Adsense అకౌంట్ అయితే ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా ఒకే Adsense అకౌంట్ ఉన్న రెండు యూట్యూబ్ ఛానల్ అమౌంట్ కలిపి $100 కంప్లీట్ అయితే ఆ అమౌంట్ అనేది మన బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అవుతుంది.